Hello viewers, welcome to Politikos. ఆకాశాన్ని వేదికగా మార్చి తెలంగాణ పర్యాటక శాఖ హైదరాబాద్లో ఉన్నటువంటి గచ్చిబౌలి స్టేడియంలో చాలా పెద్ద ఎత్తున కూడా డ్రోన్ షో నిర్వహిస్తూ ఉంది. సో ఈ డ్రోన్ షో నిర్వహించడానికి గల కారణాలు ఏమంటే, గతంలో మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా హైదరాబాద్ టెక్నాలజీలో టాప్ ఉండేది. సో ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా టెక్నాలజీని ఇంకా ఇంప్రూవైజ్ చేయడానికి, సో హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలకు డ్రోన్ యొక్క విలువ తెలుసుకోవడానికి, సో రానున్నటువంటి రోజుల్లో డ్రోన్ ఏ విధంగా పనిచేయబోతుందో ఇవన్నీ తెలపడానికి హైదరాబాద్ శాఖ, హైదరాబాద్ పర్యాటక రంగం సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారో, సో వారు దీనికి పూర్తిగా సపోర్ట్ చేసి ఈ ఈవెంట్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే ఈవెంట్ ఆర్గనైజర్ ఉన్నారో, సో దీన్ని ఈ పర్యాటక శాఖ నిర్వహించినటువంటి ఏదైతే డ్రోన్ షో గచ్చిబౌలి స్టేడియంలో జరుగుతున్నటువంటి డ్రోన్ షోని వీక్షించడానికి వచ్చినటువంటి వీక్షకులతో కావచ్చు, అదేవిధంగా వచ్చినటువంటి రాజకీయ నాయకులతో కావచ్చు, సో వారు ఈ డ్రోన్ షో రావడం వల్ల వారికి ఎలాంటి లాభాలు జరిగాయని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సో డ్రోన్ షో అయితే చాలా అట్టహాసంగా సాగుతుంది, చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంది. సో ఈ గ్రా ఈ గ్రాండ్ షోలో, ఈ డ్రోన్ షోలో కూడా ఎవరైతే అతి పిన్న వయస్కుడు అయినటువంటి అబ్బాయి అయితే పాల్గొన్నాడు. దాదాపు పదేళ్ళు కూడా ఉంటే ఉండవు కూడా. సో తనైతే పాల్గొన్నాడు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఎందుకు ఈ డ్రోన్స్ మీద ఇంత ఇంట్రెస్ట్ వచ్చింది తనకి. సో ఎప్పటి నుంచి చేస్తున్నావు ఈ డ్రోన్ డ్రైవ్ పైలట్ లాగా?
Seven months.
Seven months నుంచి. సో ఎవరు హెల్ప్ చేశారు నీకు ఇది నేర్పించడానికి?
Abhishek.
Abhishek is your coach.
హా.
Okay, వాళ్ళ కోచ్ కూడా మనతో పాటు ఉన్నారు. సో ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ స్టూడెంట్ ఇక్కడికి వచ్చి పైలట్లో ఉండడం ఎలా అనిపిస్తుంది మీకు?
Uh, Sir, it's it's really great, sir. <clears throat> So I met Geet at Telangana State Drone Academy. So ఈయన దగ్గర మన డ్రోన్ వర్క్షాప్ అనే కోర్స్ అటెండ్ చేయడానికి వచ్చాడనమాట. సో అప్పుడు ఈయన టాలెంట్ నేను ఆ రోజు రికగ్నైజ్ చేశాను. సో సిమ్యులేటర్ మీద ఆడేటప్పుడు within five minutes he was able to ఇట్లాంటి డ్రోన్స్ని ఎగరేస్తున్నాడు ఆయన సిమ్యులేటర్లో, చాలా బాగా ఎగరేస్తున్నాడు. నాకు అప్పుడు అర్థమైంది ఈయనది you know he was born to be a pilot అన్నట్టు. సో దాని తర్వాత నేను ఏం చేసిన అంటే ఎఫ్పివి డ్రోన్ అతను ఎగరేపించిన. And within within ten minutes నేను ఏం చూసినా అంటే he was flying it very good. చాలామంది ఈ ఎఫ్పివి డ్రోన్ అనేది ఎగరేనికి six to six months to one year దాకా టైం తీసుకుంటారు. But but Geet within first few battery packs ఆయన చాలా బాగా ఎగరేయడం స్టార్ట్ చేసిండు. అండ్ then ఇప్పుడు ఈ డ్రోన్ కూడా ఆయననే బిల్డ్ చేసిండు. నేను ఏం చే- అంటే జస్ట్ పక్క నుండి ఆయనని గైడ్ చేస్తుండే, ఏమేం కాంపోనెంట్ ఎట్లా పెట్టాలని. కన్ఫిగరేషన్ కూడా మొత్తం ఈయననే చేశాడు. టెస్టింగ్ పార్ట్ అంతా నేను చేసిన తర్వాత నా ఈయన ఎట్లా అంటే నేను ఉన్నప్పుడే ఎగరేస్తాడు. నేను గార్డియన్గా ఉంటా. సో నేను నా దగ్గర మాస్టర్ కంట్రోల్ ఉంటుంది, నేను కింద కంట్రోల్ ఇస్తూ ఉంటా. సో ఈయన ఎగరేస్తూ ఉంటాడు. If he's doing any mistake, I take control అనమాట.
ఓకే, మీ స్టూడెంట్ ఈ డ్రోన్ షోలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి డ్రోన్ షోలో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది?
I'm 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 feeling చాలా మంచిగా అనిపిస్తుంది sir. One of my students has made it to the drone racing event and this is his first event, but I'm sure that ఇంకా ఒక టూ త్రీ ఇయర్స్లో he'll be one of the main F P V drone racers in India.
Okay, ఇలా మీ స్టూడెంట్స్ ఇంకెంతమంది ఉన్నారు?
సార్, నేనైతే ఇప్పుడు దాకా చాలా స్టూడెంట్స్ని ట్రైన్ చేశాను sir. About three hundred different స్టూడెంట్స్ని ట్రైన్ చేశాను. ఎఫ్పివిలో వచ్చేసి ఒక ట్వంటీ స్టూడెంట్స్ దాకా నేను ఇప్పుడు దాకా ట్రైన్ చేశాను. They are all into cinematography and other different different ఫీల్డ్స్లో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు.
ఓకే, ఇలా మీ స్టూడెంట్స్ కూడా బయటికి వెళ్ళి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో పార్టిసిపేట్ చేయడం మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు?
I feel చాలా మంచిగా అనిపిస్తుంది సార్. నేను కూడా ఒక హాబీ లెక్క స్టార్ట్ చేసిన, but then now I change my hobby into my career. నా స్టూడెంట్స్ కూడా చాలామంది ఎట్లా అంటే హాబీ స్టార్ట్ చేసి they are actually ఇప్పుడు సినిమాటోగ్రఫీ ఫీల్డ్లో చాలామంది కూడా పనిచేస్తున్నారు. They are making a lot of money also.
ఓకే, మీ స్టూడెంట్ని చూసి మిగతా వారు కూడా ఏం నేర్చుకోవాలంటారు? ఎందుకంటే చాలామంది ఫోన్లు అంటే నార్మల్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వాడు చూస్తూ ఉంటారు. సో తను యూట్యూబ్ చూసి ఇలా డ్రోన్స్ పైన అంత అవగాహన తెచ్చుకోవడం వల్ల ఇలా మీ స్టూడెంట్ని చూసి వేరే వాళ్ళు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఏం నేర్చుకోవాలంటారు?
Sir, first thing is that నేను ఒక చిన్న స్టోరీ చెప్తే, ఇప్పుడు గీత్ ఫాదర్ ఎవరైతే ఉన్నారు కదా, వాళ్ళ ఫాదర్కి ఎట్లా అంటే ఆ, ఈ ఇప్పుడు ఫోన్స్లో ఉండడం అవన్నీ వాళ్ళకి నచ్చదు. అయితే ఏం ఎంకరేజ్ చేస్తుండే అంటే, ఇప్పుడు ఆయనకి రోబోటిక్స్కి కిట్స్ అవన్నీ తీసుకొచ్చిస్తుండే, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కిట్స్ తీసుకొని వచ్చిస్తుండే. సో ఆయన సొంతంగా అసెంబుల్ చేసి, దాన్ని కన్ఫిగరేషన్ చేసి, సెన్సర్స్ అన్ని పెట్టి, ఇవన్నీ ఆయనకి ఆయన సొంతంగా ఇంట్రెస్ట్ డెవలప్ చేశాడు అట్లనే. సో పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాలి వాళ్ళ పిల్లల్ని, ఏదో ఒక యాక్టివిటీలో ఎంగేజ్ చేయాలి వాళ్ళని. కోడింగ్ కానీ, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది అట్లాంటిది కానీ, డ్రోన్ ఇండస్ట్రీ కానీ, ఇట్లాంటి అన్నిట్లో పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాలి వాళ్ళని. అప్పుడే కదా సార్ స్టూడెంట్స్, పిల్లలు కూడా ఏదో ఒకటి ఇంట్రెస్ట్ చూపిస్తారు. పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తేనే స్టూడెంట్స్ ఏదో ఒకటి చేయగలుగుతారు.
సో ఇది గీత్ కోచ్ చెప్తున్నటువంటి మాట. ఏదైతే చిన్నపిల్లలు చిన్నప్పుడే వాట్సాప్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇవి చూడకుండా పేరెంట్స్ కూడా ఆ పిల్లలకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చి ఆ పిల్లవాడిని ఏదో ఒక రంగంలో కూడా ముందు తీసుకోవాలని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన గీత్ని చూసుకుంటుంటే దాదాపు పది సంవత్సరాల చిన్న పిల్లవాడు అంతమంది పెద్ద పెద్ద వాళ్ళతో ఆ డ్రోన్ షోలో పాల్గొనడం జరిగింది. తనే ఒక పైలట్గా మారి ఆ డ్రోన్ షోలో ఎగరేయడం జరిగింది. సో అది అతనికి ఈ చిన్న వయసులో అతనికి తెలియకపోవచ్చు, కానీ తను ఈ షోలో పాల్గొనడం తనకు చాలా పెద్ద గర్వకారణం. అలాగే తన కోచ్ అభిషేక్ గారు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు తన స్టూడెంట్ ఈ డ్రోన్ షోలో పాల్గొన్నందుకు. సో విద్యార్థులు, చిన్నపిల్లలు ఎవరైనా కావచ్చు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కళలు నేర్చుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో కూడా వెళ్ళండి.
నమస్తే అండి, నా పేరు నవీన్ from Hyderabad. First of all మన తెలంగాణ ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నాము మేము, మా ఫ్యామిలీ, మా కుటుంబం అందరూ. చాలా చక్కగా అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో టెక్నాలజీ చాలా పెరిగింది. అందుకు పిల్లలకి వాళ్ళకి తెలియాలని చెప్పి మేము మా ఫ్యామిలీతోటి వచ్చాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా ఫ్యామిలీ మెంబర్స్. డ్రోన్ షో అయితే చాలా చూడ చక్కగా ముచ్చటగా ఉండింది. మేమందరం హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ధన్యవాదాలు.
Yeah, hi. So actually నేను ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి, వెక్టర్ టెక్నిక్స్ అని. So we just came to attend and see what's going on in the drone show and the event. బాగుంది. ఇప్పుడు ట్రాక్షన్ అండ్ పుల్ చాలా ఇంక్రీజ్ అవుతున్నది. Specially the shift is happening even in these events from Chinese components to Indian manufacturers like us. So slowly the shift is happening. ఇంకా పికప్ అవుతున్నది మార్కెట్. సో హోప్ఫుల్లీ ఇటువంటి షోస్ ఇంకా ఆర్గనైజ్ చేసి, అవేర్నెస్ కూడా పెంచి, ఇంకొన్ని మ్యానుఫ్యాక్చరర్స్, ఇటువంటి కంపెనీస్ పిలిస్తే చాలా బాగుంటుంది.
ఎలా ఉంది అంటే డ్రోన్ షో చూసారు కదా?
నేను యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న వచ్చిన రివ్యూకి I thought ఏవో ఒక ఆ, అంత బాగుండదు అది అనుకున్నాను, but today it was really amazing.
I saw like all the four hundred drones ఒకటేసారి చేయడం అండ్ హైదరాబాద్ని హైలైట్ చేస్తూ, మన కలర్ని, మన కల్చర్ని చూపిస్తూ, లైక్ పాలపిట్ట అండ్ ఇవన్నీ చూపించడం అది చాలా బాగా అనిపించింది. లైక్ లైక్ ఇన్స్టాగ్రామ్లో వేరే కంట్రీస్ అవన్నీ చూసినప్పుడు మనం కూడా ఆ లెవెల్లోకి వస్తున్నాము అనే ఒక excitement.
It was very nice actually. The first of its, they said it is the first of its kind in India, but we thoroughly enjoyed. Even the music, everything together was thoroughly very nice. It was a treat to eyes and wonderful team effort and wonderful effort by Telangana Tourism. Awesome.
Okay, what you say about like there are thousands of drones at one time and they are showing like Hyderabad, how Hyderabad is?
Yes, they showed uh, different landmarks of Hyderabad and also uh, Telangana Tourism ka logo tha. So bahut acha tha.
I am Khushbu and uh, we are from Hyderabad only. So we are preferring that this type of show should run here so that the uh, children and people will get to know what is drone, what are the activities done out of India should be covered here so that the people doesn't need to go out of India and see all these beauties. They can see in India with all these such beauties.
మనతో పాటు ఈవెంట్ ఆర్గనైజర్ రుద్రాక్ష గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, చెప్పండి, అసలు ఈవెంట్ గురించి ఏం చెప్తారు మీరు?
యా, సో ఈ డ్రోన్ ఫెస్టివల్ అనేది టూ డేస్ ఈవెంట్ చేస్తున్నాము. సో ఫస్ట్ డే వచ్చేసి మేము ఎఫ్పివి డ్రోన్ రేసింగ్ చేసాము అండ్ డ్రోన్ సాకర్ చేసాము. సో ఈ గేమ్స్ అనేటిది ఏంటంటే ఇండియాలో ఫర్ the first time అవుతుంది. ఇది ఎందుకు చేస్తున్నాము? అపార్ట్ ఫ్రమ్ డ్రోన్స్ అంటే అందరూ ఏమనుకుంటారంటే డ్రోన్ షో, గాల్లో చాలా డ్రోన్స్ వస్తాయని అనుకుంటారు. కానీ మేము ఇక్కడ గేమింగ్ ఎందుకు చేస్తున్నామంటే బయట చాలామంది స్టూడెంట్స్ ఈ మధ్య వాళ్ళ డ్రోన్స్ వాళ్ళే బిల్డ్ చేసుకొని ఇలా ఎఫ్పివి గాగుల్స్ పెట్టుకొని చాలా రేసెస్ చేస్తున్నారు, and it's been very prominent in only I I Ts. మా అంబిషన్ ఏంటంటే బయట ఉండే వేరే youth kids also starting from eight year old can get into drones. మీరు మీ డ్రోన్స్ బిల్డ్ చేసుకొని ఇలా ఫ్లై చేయొచ్చు అని ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ టూ డే ఈవెంట్స్ చేసాం. సో నిన్న అనేది రేసింగ్స్ జరిగాయి అండ్ ఇవాళ వచ్చేసి రేస్ ఫైనల్స్ మార్నింగ్ అంతా జరుగుతూ వచ్చాయి. We have identified the winners also. ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్సీ ప్లేన్ షోస్ ఉంటాయి అండ్ వేర్ మనకి అగైన్ ఆర్సీ ప్లేన్స్కి స్మోక్ గన్స్, ఫైర్ వర్క్స్ అవన్నీ పెట్టేసి they will be doing acrobats in the air, and about seven thirty ఆ టైంకి మనం డ్రోన్ షో చేస్తున్నాము, where about two hundred to three hundred drones స్కైలో different formations చేస్తున్నాయి, impact like signifying our Telangana tourism. తెలంగాణలో మన అమేజింగ్ టూరిస్ట్ స్పాట్స్ ఏమున్నాయి, వాటి గురించి ఒక బ్యూటిఫుల్ స్టోరీ రూపంలో మేము ఇవాళ డ్రోన్ షో చేస్తున్నాము.
What is the reason behind, అంటే హైదరాబాద్లోనే ఎందుకు పెట్టాలనుకున్నారు మీరు దీన్ని?
సో హైదరాబాద్లోనే ఎందుకు అంటే honestly Telangana government has always been pro tech. ఎప్పుడైనా సరే టెక్నికల్లీ చూస్తే, టెక్నికల్ అడ్వాన్స్మెంట్లో వస్తే మనం ఎప్పుడు ఇండియాలో నెంబర్ వన్నే ఉన్నాం. సో అదే స్పిరిట్తో డ్రోన్స్ని కూడా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ మా మెయిన్ అజెండా ఏంటి అంటే, ఇక్కడ గవర్నమెంట్స్ అజెండా ఏంటి అంటే, we want to be self sustainable. India అనేది సెల్ఫ్ సస్టైనబుల్, ఎందుకంటే డ్రోన్స్ అనేది ఫ్యూచర్. ఇప్పుడు డిఫెన్స్లో ఉంది, బట్ ఫ్యూచర్లో it is going to come into surveillance or else delivery, day to day uses కోసం కూడా డ్రోన్స్ వాడుతున్నాం. We can't keep importing drones. మనం మనం తయారు చేసుకోవాలి. సో ఈ రేసింగ్స్ ద్వారా వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే, మన డ్రోన్స్ మనం తయారు చేసుకోవచ్చు, పిల్లల మన డ్రోన్స్ మనం తయారు చేసుకొని we have to support our country అనేది ఒక థీమ్ని గవర్నమెంట్ బయట ప్రజెంట్ చేస్తుంది.
అంటే ఇక్కడ ఈ డ్రోన్ ఫెస్టివల్కి వచ్చినటువంటి యూత్ కావచ్చు, ఎవరైతే ఫ్యూచర్లో ఇంకా జాబ్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, వారు ఏం నేర్చుకోవచ్చు అని చెప్తారు మీరు ఇక్కడికి వచ్చి?
సో ఈ డ్రోన్ ఫెస్టివల్ వచ్చిన యూత్కి ఒకటే పాయింట్ that మీరు ఏ కాలే మీరు పెద్ద పెద్ద కాలేజెస్లో ఉండాల్సిన అవసరం లేదు. ఐఐటీస్, ఐఐఎమ్స్, ఎన్ఐటీస్ అవసరం లేదు. Even though you are from a normal college or even though you're a school student, it is not a rocket science to learn to build a drone. Whoop Masters అనేది మేము ఆల్రెడీ స్టెమ్ కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నాం for a very low price, where మీరు మీ డ్రోన్స్ ఎట్లా బిల్డ్ చేయాలో నేర్చుకొని బయట స్టార్టప్స్కి you can sell those drones as products. Swiggy, Zomato వాళ్ళకి you can sell it as a service provider. So ఇలాంటి ఐడియాస్ ఇన్కల్కేట్ చేయడం కోసం మా main agenda to make all this racing.
చూస్తే ఫ్యూచర్ అంతా డ్రోన్ మీదే ఆధారపడే అవకాశం ఉంది. సో అట్లాంటి సమయంలో ఎవరైతే విద్యార్థులు కావచ్చు, లేకపోతే రానున్నటువంటి యువత ఎవరైతే ఫ్యూచర్లో ఈ డ్రోన్ దీనికి సంబంధించినటువంటి తయారు చేయాలంటే వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ ఉండాలంటారు?
స్కిల్స్ యాజ్ ఇన్ మనకి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఏం అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మేము టీచ్ చేస్తున్న దాంట్లో even nine year old school పిల్లలు కూడా ఉన్నారు. సో జస్ట్ మనకి బేసిక్స్ నాలెడ్జ్ ఆఫ్ మాడ్యూల్స్ ఏముంటాయి, అవన్నీ మనం నేర్చుకోగలిగితే చాలు. దానికి you don't have to know English రావాల్సిన అవసరం లేదు, తెలుగు వచ్చినా చాలు. జస్ట్ ఒక రైట్ కమ్యూనిటీ పట్టుకుంటే చాలు, డ్రోన్స్ ఎట్లా బిల్డ్ చేయాలని. అండ్ వూప్ మాస్టర్స్ అనేది ఒక కమ్యూనిటీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది హైదరాబాద్లో. So even if you join it, you learn how to build drone and we can help you connect uh, you know making the drone into a business for you.
Last one, ఈ డ్రోన్ ఫెస్టివల్ మొత్తం అసలు ఆర్గనైజ్ చేయాలనే ఆలోచన ఎక్కడ పుట్టింది?
Yeah. సో ఆలోచన అంటే ఇది ఆల్రెడీ మేము ట్వెల్వ్ ఇయర్స్ నుంచి డ్రోన్ రేసింగ్ చేస్తున్నాము. బట్ చెప్పినాం కదా, ఐఐటీస్, ఎన్ఐటీస్ స్టూడెంట్సే, ఓన్లీ ఐఐటి క్యాంపసెస్లో మేము ఈ రేసింగ్స్ చేస్తున్నాము. సో బయట నార్మల్ క్రౌడ్కి అసలు తెలియదు ఇలాంటివి జరుగుతున్నాయి, మన మన దగ్గర కూడా ఇంత అడ్వాన్స్మెంట్ వచ్చింది అని తెలీదు. వరల్డ్ వైడ్ ఇది ఎప్పటి నుంచో ఉంది. సో we thought Hyderabad ఏంటంటే ఇండియాలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ. సో ఇక్కడ చెప్తే people are more open minded to accept this sport అనే ఒక ఇది ఉద్దేశంతో ఇక్కడ we have done and we're we're sure that people will accept it. Yeah,
ఆడియన్స్కి ఏం చెప్తారు ఫైనల్?
ఆడియన్స్కి ఒకటే చెప్తున్నాను that it's not hard to build drones.
మీరు నేర్చుకోవాలన్నా సరే it will hardly take some weeks of time. Learn how to build a drone, learn how to fly it. And flying కూడా ఏదో బోరింగ్ ఉండదు. బయట మన మొబైల్ గేమ్లో పబ్జీ ఆడినట్టు ఉంటుంది ఎఫ్పివి గాగుల్స్ పెట్టుకొని డ్రోన్ని ఫ్లై చేస్తూ ఉంటే. సో బయటకు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి, get to know, and you never know, that can be converted into a bigger opportunity for you in the future. Yeah, thank you.
So ఇది రుద్రాక్ష గారు చెప్తున్నటువంటి మాట. ఏదైతే మన సొంత డ్రోన్లు మనమే ప్రిపేర్ చేసుకుందాం, వాటిని ఎలా ఎగరేయాలో నేర్చుకుందాం. సో అందరూ రండి, వీక్షించండి. మీకు నచ్చినట్టు అసలు డ్రోన్ ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, మీకు అన్ని విధంగా గైడ్ తీసుకోండి. ఫ్యూచర్ అంతా డ్రోన్ల మీద ఆధారపడింది కాబట్టి ఈ డ్రోన్ల తయారీని తెలుసుకోండి కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Shekhar from Gachibowli, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.